శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం ప్రారంభించుకున్న శ్రీ nikhileshwarananda గురు చరిత్రలో మరొక భాగం. దీనికి గురుదేవులు పెట్టిన పేరు త్రిజట అఘోరి. bhairavi matha దగ్గర నుంచి బయలుదేరాక అలా ముందుకు సాగి సాగి ఇప్పుడు హిమాలయ ప్రాంతాలలోని దుర్గమ ప్రదేశాలలో సంచరిస్తున్నాను. ఏ పల్లె చేరువలో చీకటి పడితే అక్కడ ఆగడం, మరునాడు ముందుకు సాగడం. సహజాశ్రమ ప్రాంతానికి చేరడానికి ముందు ఎన్నో అనుభవాలు ఎదురైనాయి. అయితే వాటిని అన్నింటినీ రాయడం వ్యర్థం. కానీ త్రిజటా అఘోరి గురించి తప్పకుండా చెప్పి తీరాలి. త్రిజటా అఘోరితో పరిచయం విచిత్రంగా జరిగింది. అప్పట్లో నా ఆరోగ్యం బాగుండక ఒక గ్రామంలో ఉండి గ్రామ వైద్యుని దగ్గర చికిత్స పొందుతున్నాను. నా గురించిన వివరాలు ఏవీ ఆ వైద్యునికి చెప్పలేదు. కొద్దిగా ఆరోగ్యం చక్కబడుతోంది. ఉదయం పూట నడవడం నాకు చాలా ఇష్టం. ఇప్పటికీ అలా నడుస్తూనే ఉంటాను. స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకుని ఆ రోజు గ్రామం వెలుపల ఒక కొండ మీద ఉన్న ఆలయాన్ని చూద్దామని బయలుదేరాను. ఆ దోవ చాలా దుర్గమంగా, కాలు పట్టు చిక్కనదిగా ఉంది. నాకు ఆయాసం వస్తోంది కొండెక్కుతుంటే. అయినా ఆ ఆలయాన్ని దర్శించాలనే కోరిక నన్ను ముందుకు తీసుకుని పోతోంది. ఆ ఆలయం గ్రామానికి మూడు నాలుగు మైళ్ళ దూరంలో నిర్జన స్థలంలో ఉంది. పైకి ఎక్కేసరికి అలసటతో వివశుడినైపోయాను. నన్ను ఎక్కువ దూరం నడవవద్దని వైద్యుడు ఆదేశించాడు. ఆ ఆదేశాన్ని నేను ఇప్పుడు ఉల్లంఘించాను. నా కళ్ళు తిరగడం మొదలైంది. ఆలయాన్ని సమీపిస్తూనే కళ్ళు తిరిగి పడిపోయాను. ఎంతసేపు అలా స్పృహ లేకుండా ఉన్నానో నాకే తెలియదు. స్పృహ వచ్చి కళ్ళు తెరిచేసరికి ఎదుట కనిపించిన వ్యక్తిని చూసేసరికి నా నోటి నుండి పెద్ద కేక వెలువడింది. ఆ వ్యక్తి త్రిజటా అఘోరి. భయంకరంగా, నల్లగా, శరీరం నిండా పొడవైన వెంట్రుకలతో, తలమీది జుట్టు మూడు భాగాలుగా చేసి స్త్రీల వలె జడగా అల్లుకుని ఉన్నాడు. నుదుటన పెద్ద సింధూరపు బొట్టు, భయంకరమైన రక్తపూర్ణమైన కన్నులు, కురుచ చేతులు, నడుముకు లేడి చర్మం చుట్టుకుని ఉన్నాడు. ఎంతటి వారినైనా భయకంపితులను చేసే రూపం. అతనే త్రిజట అఘోరి.
నా స్థితి తెలిసి వచ్చింది. పశ్చాత్తాపం కలిగింది. ఇక్కడికి వచ్చే ముందు గ్రామస్తులను అడిగి రావలసింది. ఇక ఇప్పుడు విచారించి లాభం లేదు. కాలం నన్ను ఎక్కడికి తీసుకువెడితే అక్కడికి వెళ్ళవలసిందే కదా. గుండె దిటవు తెచ్చుకున్నాను. లేచి మందిర ప్రాంగణంలోకి వెళ్ళి నిలబడ్డాను. అది భైరవ మందిరం. ఎదురుగా భైరవుని విశాల వికరాళ విగ్రహం ఉంది. నేను మనస్సును త్రిజటా అఘోరీ మీద నుంచి మరల్చుకుని పద్మాసనం వేసుకుని కూర్చున్నాను. నా పెదవుల నుండి భైరవ స్తుతి వెలువడసాగింది. కన్నులు మూసుకుని స్తుతి చేశాను. స్తోత్రం పూర్తయి కన్నులు తెరిచేసరికి త్రిజటా అఘోరీ నా పక్కనే నిలిచి ఉన్నాడు. భయంకరంగా రక్త నేత్రాలతో క్రోధంతో అగ్నిజ్వాలలా రగిలిపోతూ. ఎంత ధైర్యం! అపవిత్రమైన దుస్తులతో భైరవస్తుతి చేస్తావా మ్లేచ్ఛుడా అని నోటి నుండి నిర్విరామంగా దూషణలు వెలువడుతున్నాయి. నేను సాధ్యమైనంత వరకు కోపాన్ని అదుపులో ఉంచుకుంటున్నాను. నేను భయపడ్డానని కాదు, సామాన్యంగా కలిగే భయం మొదటిసారి అతడిని చూసినప్పుడు కలిగింది. తర్వాత నిర్భయుడినైపోయాను. ఏం చేస్తాడు ఈ అఘోరి? మారణశక్తి ఉండవచ్చు. ఆ మాటకొస్తే నేను కూడా మట్టి ముద్దనేమీ కాను కదా. నేను లేచి నిలబడ్డాను. అతడు అలా తిడుతూనే ఉన్నాడు. అతడు నన్ను రెచ్చగొట్టాలని ప్రయత్నిస్తున్నాడు. నాకు కోపం తెప్పించాలని చూస్తున్నాడు. తంత్రవిద్యలో ఎదుటివాడికి కోపం తెప్పించడం అత్యవసరం. ఎదురు తిరగాలనే భావన ఎదుటివాడిలో ఉత్పన్నం కావడం అవసరం. కోపం రానివాడి మీద, కోపం లేనివాడి మీద తంత్రవిద్య నిష్ఫలమైపోతుంది. తంత్రవిద్యా జ్ఞానం లేనివాడు దుష్టమాంత్రికుల పాలబడితే ఈ సమయంలో అలాంటి వారికి అన్నింటినీ మించిన ఆయుధం కోపరహితంగా ఉండడమే. క్రోధరహితుడైన వ్యక్తిపై తంత్రప్రయోగం ఫలించదు. అంతకుముందే చాలా తాంత్రిక రహస్యాలు నాకు తెలుసు. ఆ విషయాన్ని ఇంతకుముందే ప్రస్తావించాను కూడాను. అయితే తంత్రవిద్యను ఆశ్రయించి మంత్రవిద్యను కళంకితం చేయడం నాకు ఇష్టం లేదు. సాధ్యమైనంత వరకు నేను శాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాను. అయితే విషయం తెలిసిన వాడికి కోపం రావడం సహజం. అది అతడి మీద అనుచితమైన ఒత్తిడి పడుతున్నప్పుడు, దాడి జరుగుతున్నప్పుడు మరీ సహజం. మెల్లమెల్లగా నా మనస్సులోనూ క్రోధం ప్రవేశిస్తోంది. విచిత్రమైన పరిస్థితి. నేను శాంతునిలా నిలిచిపోయిన కొద్దీ అతడు క్రోధంతో రెచ్చిపోతున్నాడు. అతడి పెదవులు కదులుతున్నాయి. తిట్లు ఆగిపోయాయి. కానీ స్తంభన ప్రయోగం ప్రారంభించాడు.
ఆ ప్రయోగంతో ఎదుటి వ్యక్తిని నిర్వీర్యుని చేసి దాసుని చేసుకోవచ్చు. ఎదుటి వ్యక్తి దాని ప్రభావంతో ఇక ఆలోచించలేడు. ఆ స్తంభన ప్రయోగం ఇప్పుడు అఘోరి నా మీద ప్రయోగిస్తున్నాడు. ధూమ్ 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 ధూర్జటే ఖం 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 క్షం క్షోహిణి త్రం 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 త్రాస సంత్రాస్యం భ్రం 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 బ్రహ్మ భోగిని భ్రం భ్రం భ్రం. రెండు మూడు నిమిషాల సేపు అతడి నీచబుద్ధిని గమనించాను. ఇక ఈ ప్రయోగాన్ని ఎదిరించాలని నిర్ణయించుకున్నాను. శత్రుముఖస్తంభన ప్రయోగాన్ని ప్రారంభించాను. తంత్రక్షేత్రంలో శత్రుముఖస్తంభన ప్రయోగం అద్భుతమైనది. దానితో ఎదుటివాడి నోరు తెరిచినది తెరిచినట్టే ఉండిపోతుంది, మూతపడదు. తిరిగి ప్రయోగం ద్వారా దానిని ఉపసంహరించేంత వరకు అంతే. అలా నోరు తెరుచుకుని ఉండిపోవడం వల్ల అతడు మంత్రజపం చేయలేడు, మాట్లాడలేడు. కేవలం హాహాకారం మాత్రమే వస్తుంది, తిండి తినలేడు. ఇలాంటి ప్రయోగాన్ని చాలా విరళంగానే చేయాలి. ప్రాణాల మీదకు వస్తే తప్ప దీనికి పూనుకోకూడదు. త్రిజటాఘోరి తరువాత చాలా ఏళ్లకు దీనిని అహ్మదాబాదులో శక్తినాథ్ తాంత్రిక్పై ప్రయోగించవలసి వచ్చింది. అతడు నాపై మారణతంత్రం ప్రయోగించి చంపాలనుకున్నాడు. అప్పుడు ఆ శక్తినాథ్పై దీన్ని ప్రయోగించవలసి వచ్చింది. ఇరవై నాలుగు గంటల పాటు అతడు అలాగే ఉండిపోయాడు. లిఖితపూర్వకంగా తన తప్పిదాన్ని అంగీకరించాడు. కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడు రఘుమాయి, జవేరి, జనాబాయిల కోరిక మేరకు అతన్ని స్వస్థుణ్ణి చేశాను. అంతకుముందు శక్తినాథ్ అక్కడ ప్రజలను ఎన్నో ఇబ్బందులు పెట్టాడు. ఈ ప్రయోగాన్ని ఇప్పటి వరకు జీవితంలో రెండుసార్లు మాత్రమే, అది తప్పనిసరి పరిస్థితుల్లో చేశాను. లేకుంటే తాంత్రిక ప్రయోగాలకు దూరంగా ఉండాలని ఉంటుంది నాకు. సరే, అది అలా ఉండనివ్వండి. త్రిజటాఘోరి దగ్గరకు వద్దాం. శత్రుముఖ స్తంభన ప్రయోగం పూర్తి అవుతుండగానే త్రిజటాఘోరి మంత్రపఠనం ఆగిపోయింది. అతడి కన్నులు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. కోపం కూడా కర్పూరంలా కరిగిపోయింది. ముఖంపై విచార రేఖలు అలముకున్నాయి. కానీ అతడు శక్తిమంతుడే కదా. అతడు మనస్సులోనే దానికి ప్రతిక్రియ చేసి నా శత్రుముఖ స్తంభన ప్రయోగాన్ని నిష్ఫలం చేశాడు. అతడి నోరు మామూలు స్థితికి వచ్చేసింది. అయితే అతడి ముఖంలో మెరుపు కనిపించింది. నన్ను ఆటబొమ్మను ఎత్తినట్టు ఎత్తేసి రెండు మూడు సార్లు గిరగిరా తిప్పి కిందకి దించాడు. త్రిజటాఘోరితో నా మొదటి పరిచయం జరిగిన తీరు ఇది. పరస్పరం మా శక్తి ప్రదర్శించుకున్న సమయం ఇది. ఆ తరువాత మా ఇద్దరి మధ్య గాఢ స్నేహం ఏర్పడింది. ఆ భైరవ మందిరంలోనే దాదాపు పాతిక రోజులు ఉండిపోయాను. అతడు నాకు మార్గదర్శకుడయ్యాడు. సరిగ్గా చెప్పాలంటే తాంత్రిక ప్రయోగాలలో అతడు నాకు గురువే అయ్యాడు.
తాంత్రిక దృష్ట్యా ఇప్పటికీ అతడినే నేను గురువుగా సంభావిస్తాను. అతడు నిస్సందేహంగా అపార శక్తిశాలి. త్రిజటాఘోరి నిశ్చల హృదయంతో నన్ను తంత్ర విద్యలో ఎంతో నిష్ణాతుణ్ణి చేశాడు. ఆ పాతిక రోజులు అతడు నిద్రపోలేదు, నన్ను నిద్రపోనివ్వలేదు. నిద్రాస్తంభన విద్యతో మా ఇద్దరి నిద్రలు ఎగరగొట్టేశాడు. ఆ పాతిక రోజులు తంత్ర సాధనలో మునిగిపోయాం. అతడు వశీకరణ, మోహన, ఆకర్షణ, ఉచ్చాటన తంత్రాలు, కాళికా చేటకం, శత్రుస్తంభన, గతిస్తంభన, క్షుధాస్తంభన, దశవారాహి వశీకరణ, వార్తాళీ స్తంభన, ఇచ్ఛాప్రాప్తి ప్రయోగ, ఆకర్షణ, విద్వేషణ, శాంతీకరణ ప్రయోగాలు, యక్ష, ఉచ్ఛిష్ట చాండాలిని, కరాళిని, కర్ణావతి, శ్మశాన యక్షిణి చేటకాది ప్రయోగాలు బోధించి తన ఎదుట సాధన చేయించి పరీక్షించి తృప్తిపడ్డాడు. వశీకరణ, ఆకర్షణ, ఉచ్చాటనాది రంగాలలో అతడి వద్ద కుబేరనిధి వంటి విజ్ఞానం ఉంది. దాన్ని దోచి ఇవ్వటంలో అతడేమీ లోభించను లేదు, దానిని కొల్లగొట్టుకోవడంలో నేను ఏమీ మొహమాట పడను లేదు. త్రిజటాఘోరి నిస్సందేహంగా పసిపాప వంటివాడు. బాదంకాయలాగా పైన కఠినంగా ఉన్నా లోపల రుచికరమైన ఫలాన్ని అందించగలవాడు. అతడు ఇప్పటికీ జీవించే ఉన్నాడు. శ్రమ్య ప్రయోగం ద్వారా ఎన్నోసార్లు సంభాషించుకున్నాం. కానీ తిరిగి అక్కడికి వెళ్ళే అవకాశమూ రాలేదు, సమయమూ లేదు. త్రిజటాఘోరి అంటే నా మనస్సులో ఎన్నో కోమల భావనలున్నాయి. అతడి ఆప్యాయత, విద్య నేర్పించే పద్ధతి నా జీవితానికి అమూల్య నిధుల వంటివి. నేను వెళ్ళిపోయేటప్పుడు ఆపడానికి ఎంతో ప్రయత్నించాడు. తాంత్రిక ప్రయత్నాలు కాదు, స్నేహంతో అనురాగంతో నిలువరించడానికి తంటాలు పడ్డాడు. కానీ ఇది నా లక్ష్యం కాదు, గమ్యం కాదు, ఇదొక మజిలీ మాత్రమే. తంత్ర విద్యలో నాకు ఆసక్తి లేదు. అయినా విద్య లభించినప్పుడు దానిని వదులుకోవడంలో అర్థమేముంటుంది? ఒకరోజు బరువెక్కిన మనస్సుతో అక్కడి నుంచి బయలుదేరాను. వీడ్కోలు తీసుకునే సమయంలో త్రిజట అఘోరి అతడికి ప్రాణప్రదమైన రతిరాజ ఘటికను నాకు ఇచ్చాడు. దాని శక్తిని నేను ఇక్కడ రాయలేను, రాయడము సమంజసం కాదు. కేవలం కొద్దిమంది తాంత్రికుల దగ్గర మాత్రమే అలాంటి ఘటిక ఉంటుంది. తాంత్రిక విద్యలో నిష్ణాతుడు మాత్రమే రతిరాజ ఘటిక మాహాత్మ్యాన్ని తెలుసుకోగలరు. తరువాతి భాగంలో మనం రత్నాలతో ఓషధులను తయారు చేయడం అనే ఒక విద్యను పరమపూజ్య గురుదేవులు ఎవరి దగ్గర నేర్చుకున్నారు, ఎలా నేర్చుకున్నారు, ఆ విద్యను బోధించిన వ్యక్తి ఆ విద్యాబోధనకు ప్రతిఫలంగా ఏమి కోరాడు, అలా కోరుకున్నది సిద్ధించాక ఎటువంటి ఇబ్బందులు పడ్డాడు, అటువంటివన్నీ కూడా వచ్చే భాగంలో మనం తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. jai gurudev. స్వస్తి.